భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తమను కించపరిచేలా బ్యానర్ ఏర్పాటు చేసిన వారిని అరెస్ట్ చేయాలని హిందూ సంఘాలు చిలకలపూడి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేశాయి. భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా తమను కించపరిచేలా బ్యానర్ ఏర్పాటు చేసిన వారిని అరెస్ట్ చేయాలని హిందూ సంఘాలు చిలకలపూడి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేశాయి. ఈ నెల ఇరవై ఆరున భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన బ్యానర్ వివాదాస్పదంగా మారింది. ఈ బ్యానర్లో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలున్నాయని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో బజరంగల్, శివశక్తి తదితర హిందూ సంఘాలు పోలీస్ స్టేషన్ను చేరుకుని బ్యానర్ గురించి స్పందిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వ్యక్తిని అరెస్ట్ చేయటం ఏంటని ప్రశ్నిస్తూ అసలు బ్యానర్ ఏర్పాటు చేసిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయులైన ఎస్పీ గారు గత వారం రోజుల క్రితం ఎలాంటి పోస్టర్లు కానీ బ్యానర్లు కానీ ప్రభుత్వం వారి అనుమతులు లేదా పోలీసు వారి అనుమతులు లేకుండా కూడా ఎలాంటి బ్యానర్లు పెట్టకూడదని చెప్పడం జరిగింది. అయినప్పటికీ గత రెండు రోజుల క్రితం గుడి కడితే వంద మంది భిక్షగాళ్ళు తయారవుతారు అనేటువంటి విధంగా తీవ్రమైనటువంటి మనోభావానికి హిందువులను గురి చేసే విధంగా బ్యానర్లు ఏర్పాటు చేశారు. దానికి ప్రతిస్పందనగా మా హిందుత్వ కార్యకర్త ఒక అతను మాట్లాడినందుకు గాను అతన్ని ఉదయాన్నే అరెస్ట్ చేసి ఇప్పటి వరకు అతను ఎక్కడ ఉన్నాడనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వకుండా హిందువులందరూ కూడా ఎంతో కలత చెందుతున్నటువంటి కా దీనికి ప్రస్తుతం పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మా కార్యకర్త ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలియజేయాలి. అదేవిధంగా ఈ హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా బ్యానర్లు పెట్టిన వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళకి తగినటువంటి శిక్ష విధించకుండా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే హిందూ ధర్మాన్ని కించపరిచారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోకుండా దానికి ప్రతిస్పందనగా మాట్లాడినటువంటి మా హిందూ కార్యకర్తని అరెస్ట్ చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్, అలాగే బజరంగ్ దళ్, అలాగే శివశక్తి మరియు ఇతర హిందూ సంస్థలన్నీ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎస్పీ గారికి తెలియజేస్తూ మా కార్యకర్తని వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలా ఉంది. ఇది మొదటిసారి ఏం కాదు. ఇంతకుముందు మనం వెనక విషయాల్లో చూసుకున్నా సరే ఎన్నోసార్లు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ అనేక రకమైన దుశ్చర్యలు చేశారు. వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారన్నది ఇవాళకి మనకి తెలియదు. కానీ ఈరోజు నిన్న పెట్టిన ఆ పోస్టర్ని మేము పోలీసు వారికి తెలియజేయగా వారు దాని మీద ఒక స్టిక్కర్ అంటించి ఎవరైతే దానికి కారణమయ్యారో, హిందూ మనోభావాలు దెబ్బతీయడానికి కారణమయ్యారో వారిని అరెస్ట్ చేయకుండా దాని మీద స్పందించిన మన హిందూ నేత, మా హిందూ సభ్యుల్ని, ఒక కార్యకర్తని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఎవరికీ తెలియకుండా కనీసం ఎక్కడున్నారు అని అడిగినా సరే చెప్పకుండా వారిని దాచడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. అలాగే వీళ్ళు ఎవరైతే అది బ్యానర్లు కట్టిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మా కార్యకర్తని వెంటనే విడుదల చేయాలి. ఆయన ఇప్పుడు హిందువుల తరపున నిలబడి మాట్లాడడమే ఆయన చేసిన తప్ప. అలా అయితే మేము కూడా ఎన్నో మాట్లాడవచ్చు, కానీ ఒక లా అండ్ ఆర్డర్కి మన రాజ్యాంగానికి కట్టుబడి మేము అలాంటి వ్యాఖ్యలు చేయట్లేదు. కానీ మా మీద వ్యాఖ్యలు చేసిన వారిని మాత్రం బయటకు వదలడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ విషయాన్ని ఎస్పీ గారు గుర్తించి వెంటనే మా హిందూ సభ్యుడిని, మా హిందూ కార్యకర్తని.
ఏదైతే బస్ స్టాండింగ్ దగ్గర ఏర్పాటు చేసిన ఒక బ్యానర్లో ఒక దేవాలయం నిర్మిస్తే వంద మంది బిచ్చగాళ్ళు తయారవుతారని చెప్పేసి ఏదైతే హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా యథేచ్ఛగా బ్యానర్ పెట్టిన వాళ్ళపై ఎటువంటి చర్య తీసుకోకుండా ఏదైతే మా హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసినందుకు ఒక చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు ఉదయం నుంచి అనేక విధాలుగా మా యొక్క హిందూ సోదరుడు విజయ్ గారిని, మాదిరెడ్డి విజయ్ గారిని అరెస్ట్ చేసి ఎటువంటి బలమైన కారణం చూపించకుండా, కనీసం మాకు చూపించకుండా కూడా ఉంచడం చాలా బాధాకరమైన విషయం. ఏదైతే ఈ అంశాన్ని చాలా లోతుగా మేము ఆలోచించాల్సిన ఎంతైనా ఉంది. ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసే విధంగా అడుగులేస్తుందని చెప్పేసి బాధపడుతూ ఏదైతే విజయ్ గారిని ఇమీడియట్గా ఆయన విడుదల చేసి ఏదైతే ఈ బ్యానర్ ఏదో.